In theatres. So hearty congratulations in advance to you. So yes.
నమస్కారం వైజాగ్. నేను ఎక్స్పెక్ట్ చేయలే ఇక్కడ ఒక ఈవెంట్ వైజాగ్లో జరుగుతుందని. ఎందుకంటే సార్ ఉండే బిజీలో ఒక ఈవెంట్ జరిగితే చాలా బాగుంటుంది, సంతోషంగా ఫీల్ అయ్యాం. అండ్ లాస్ట్ వీక్ సారు మన సినిమా చూశారు, పవన్ సార్ సినిమా చూశారు. చూసిన తర్వాత ఇమ్మీడియట్గా నెక్స్ట్ డే మనం ఎవరు గెస్ట్ చేయలేం, సారు స్పార్క్ కానీ ఆయన ఫాస్ట్ కానీ వెంటనే ప్రెస్ మీట్ పెట్టారు, ఒక ఈవెంట్ పెట్టారు, వైజాగ్లో ఒక ఈవెంట్ చేయాలన్నారు. మిమ్మల్ని కలిసే ఆపర్చునిటీ దొరికింది.
Sir, ఈ మైక్ తీసుకోరా, అది రావట్లేదంట సార్.
హలో,
ఓకేనా?
నేను చెప్పిన lines one more. So hello hello testing, okay good. మొన్న సార్ ఈ మధ్య 3 days back 4 days back మన సినిమా చూశారు హరిహర వీరమల్లు. చూసిన తర్వాత సార్కి ఒక చిన్న ఎనర్జీ పాస్ అయింది. నెక్స్ట్ డే ఇమీడియట్గా సార్ ప్రెస్ మీట్ పెట్టారు. దాని తర్వాత ఇంకో ఈవెంట్ పెట్టారు. ఆ ఈవెంట్లో నేను వైజాగ్ వస్తున్నాను, ఈవెంట్ చేస్తున్నానని చెప్పారు. ఎందుకంటే ముందుగా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఇక్కడే ప్లాన్ చేసాము. ఆ రోజు ఇక్కడ వర్షాలు ఉన్నాయి కారణంగా మళ్ళీ దాన్ని హైదరాబాద్కి మార్చాము. మళ్ళీ ఎందుకో తెలియదు, పర్వాలేదు మనం అనుకున్న వైజాగ్లో చేసే తీరాలని మళ్ళీ పెట్టారు సార్. ప్రతి సినిమాకి ఒక్క ప్రీ రిలీజ్ ఈవెంట్ ఉంటుంది, కానీ ఈ పిక్చర్కి నాకు 2 ఈవెంట్స్ దొరికింది. Thank you sir, Pawan sir. మీ అందరికీ కూడా చెప్పాలనుకుంటున్నాను, లైక్ ఫస్ట్గా ముందు నేను సార్ గురించి చెప్పేదానికి ముందు ఈ సినిమాలో పనిచేసిన టెక్నీషియన్ గురించి చెప్పాలి. ముఖ్యంగా మన కీరవాణి సార్ గురించి. కీరవాణి సార్ని వచ్చి హిందీలో ఎంఎం క్రీమ్ అంటారు, తమిళ్లో మరగదమణి అంటారు. కానీ నిజంగా ఆయన ఒక సంగీతాలు కానీ ఆయన మ్యూజిక్ ఒక సముద్రం లాంటిది. అమావాస్య రోజు అలలు కూడా కామ్గా ఉంటాయి, కానీ ఆయన మెలోడీస్ కామ్గా ఉండవు, మనకి వినిపిస్తూనే ఉంటుంది. అండ్ సార్ thanks sir, మీతో వర్క్ చేసే ఆపర్చునిటీ దొరికింది. మీతో కొలాబరేట్ అయ్యేదానికి నాకు ఒక చిన్న ఫియర్ ఉండింది బిగినింగ్లో. ఎలాగూ నేను మీకు సిచ్యువేషన్ చెప్పి ఎలా మ్యూజిక్ చేయించుకోవాలి ఒక ఐడియా బ్లాంక్ నేను, బట్ మీరు నాకు కంఫర్ట్ జోన్ ఇచ్చి నాకు సపోర్ట్ చేశారు. బట్ మన లోపల ఉండే ఇన్సిడెంట్ ఇప్పుడు షేర్ చేయాలనుకుంటున్నాను సార్. ఒకరోజు it was heart touching moment. ఆ రోజు incident it's the biggest heart touching moment sir.
సార్ ఏం చేశారంటే లాస్ట్ ఒక 4 months back sir కలిసినప్పుడు, ఇప్పుడే మీ బాబాయిని కలిసానన్నారు. బాబాయ్ అంటే మా దయాకర్ గారు ప్రొడ్యూసర్ సినిమాకి. నేను ఒక మాట చెప్పి నీకు చెప్పారా అని అడిగారు. ఏంటి సార్ అన్నాను. ఇదో అందరు చేయరు, ప్రతి ఒక్కరు ఎలా చేస్తారంటే ఒక పెద్ద సినిమా చేస్తే మ్యూజిక్ ఎలా చేయాలి, నాకు ఇంత ఆర్కెస్ట్రా కావాలి, నాకు ఇన్ని వైలెన్స్ కావాలి, ఇలా చేయాలంటారు. నేను సార్ అలా ఏదో చెప్పబోతున్నారు అనుకున్నాను. కానీ సార్ రివర్స్లో నేను పర్సనల్గా కలిసి నాకు వచ్చే దాంట్లో ఒక అమౌంట్ వద్దని అన్నారు. నేను షాక్ అయ్యాను సార్ని, ఎందుకు సార్ అన్నాను. లేదు జ్యోతి, లైక్ ఒక మ్యూజిషియన్కి నాకు కావాల్సింది ఒక సాటిస్ఫాక్షన్, డబ్బు కాదు, it's just satisfaction. నా మ్యూజిక్ పాడాలి అనుకుంటున్నాను, అది నా నీలో కుదిరింది అన్నారు. It was heart touching moment sir, I was very happy. నేను ఈ సినిమా ద్వారా మీరు ఇచ్చిన మ్యూజిక్కి నేను కరెక్ట్గా విజువల్స్ ఇచ్చి అందించానని నేను గర్వంగా ఫీల్ అవుతున్నాను. అండ్ ఎవ్రీ సెకండ్ నాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్కి సపోర్ట్ చేశారు. ఆల్మోస్ట్ సార్ 60 days ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు, 60 రోజులు. ఆయన ఉండే బిజీ షెడ్యూల్లో పెద్ద సినిమాని కూడా మేనేజ్ చేస్తూ ఈ సినిమాని మేనేజ్ చేసి ఒక క్లైమాక్స్ మట్టుకు ఒక 12 days చేసి ఉంటారు సారు. అది మీరు ఈరోజు స్క్రీన్ మీద చూడబోతున్నారు. అలాగే ఈ సినిమా గురించి మాట్లాడాలంటే నేను జాయిన్ అయ్యేప్పుడు సినిమాల ముందు ఈ సినిమా గురించి చెప్పాలంటే నేను జాయిన్ అయినప్పుడు ముందు క్రిష్ గారు ఈ సినిమా స్టార్ట్ చేశారు, జ్ఞానశేఖర్ గారు డిఓపి. నేను జాయిన్ అయిన తర్వాత ఈ సినిమాలో నేను సేమ్ మన అదే టెక్నీషియన్తో చేయాలని వెయిట్ చేస్తూ, నేను జ్ఞానశేఖర్ కోసం వెయిట్ చేస్తూ నేను, ఎందుకంటే ఆల్రెడీ సబ్జెక్ట్ ఆయనకు తెలుసు, నేను కొంచెం మార్పు తెచ్చాను. సో ఆ పాత మార్పుకి కొత్త చేంజెస్కి కలిపి ఈజీగా చేయవచ్చు, బ్లెండ్ అవ్వచ్చు అని ఐడియాలో వెయిట్ చేస్తున్నాను. ఒక్కరోజు 2 months తర్వాత జ్ఞానశేఖర్ చెప్పారు నాతో, ఇలాగ జ్యోతి నువ్వు ఒక ఫ్రెష్నెస్గా చేస్తున్నావు, ఒక కొత్త యాంగిల్లో తీసుకెళ్తున్నావు, మేము ఏం చేసినా అదే స్పీడ్లో ఉంటుంది, సో నీకు కొత్త టెక్నీషియన్స్ కావాలన్నారు. అప్పుడే నేను కలిశాను ఈ సినిమా డిఓపి మనోజ్ పరమహంస గారు. ఆయన పేరు మనోజ్ పరమహంస, కానీ ఆయన ఒక పెద్ద హింస అండి. ఎలాగంటే ఈ సినిమాకి మేము ఫుల్ లెంగ్త్ పీరియడ్ ఫిలిం, అంటే సోషల్ సినిమా కాదు, సో సెట్ చేయాలి లేకపోతే గ్రాఫిక్స్లో క్రియేట్ చేయాలి, ఈ రెండు తప్ప వేరే ఆప్షన్ లేదు. సో దీనికి ఏం చేయాలంటే ఒక 1000 మంది వెనకాల పనిచేయాలి. సో దానికి ముందు ఏ యాక్షన్ బ్లాక్ చేయబోతున్నాం ప్రతిదీ డిజైన్ చేసి మన పవన్ సార్ అప్రూవల్ తీసుకోవాలి. సో ఒక పెద్ద టాస్క్, ఒక పెద్ద మైల్ స్టోన్ టాస్క్ ఇది. దీనికి మేము ప్రీవిజువల్ చేయాలని డిసైడ్ అయ్యి దగ్గర దగ్గర ఒక 75 days cinema ఒక 1.5 hour footage నేను అనిమేషన్ ప్రీవిజువల్ చేశాను ఆయనతో. దానికి మనోజ్ పరమహంస దగ్గర అన్ని టెక్నాలజీ ఉండింది. దానికి ఒక్కొక్కసారి నాతో 10 సార్లు డైరెక్ట్ చేయించారు, ఒక్కొక్క సీన్ 10 times direct చేయించారు. సో అలాగే ఈ పిక్చర్లో పనిచేసిన నిధి గారి గురించి చెప్పాలి. అండ్ సో నిధి అగర్వాల్, తమిళ ఒక సేయింగ్ ఉంటుందండి, తమిళ ఒక సేయింగ్ ఉంటుంది, ఎండ్రుం ఇళమై మారాద పెన్ అంటే, ఎండ్రుం ఇళమై మారాద పెన్ అంటే ఒక సేయింగ్లో పురాణాల్లో అనే వాక్యం అంటే ఎంత అయినా సరే ఏజ్ అవ్వదు అంటారు. అలాగే నిధికి 5 years అయినా ఈ సినిమా కోసం ఏజ్ అవ్వాల, ఇంకా యంగ్ అయ్యారు. 5 years ముందు ఎలా ఉన్నారు, ఇప్పుడు అలాగే ఉన్నారు. అండ్ నేను యాక్చువల్గా నా మధ్యలో మా ఆఫీస్కి వచ్చారు, షూటింగ్ లేనప్పుడు ఆఫీస్కి వచ్చారు. నాన్నగారు సాయిబాబా గుడి కట్టి ఉన్నారు, వచ్చి ప్రే చేసుకుని వెళ్ళారు. మాకు అందరికన్నా మళ్ళీ ఈ సినిమా స్టార్ట్ అవ్వాలి, రీస్టార్ట్ అవ్వాలని ఎవ్రీడే ప్రే చేసుకుంటూ అఫర్మేషన్ చేసుకుంటూ మధ్యలో ఏ ఆఫర్స్ వచ్చినా ఈ సినిమా తర్వాతే అని వెయిట్ చేసి నిధి అగర్వాల్. తను ఏదైనా ఈ రోజు ఇలాంటి రోజు ఒకటి వస్తుంది, స్ట్రాంగ్గా ఈ సినిమా గెలుస్తాం, కొడతాము అని ఎంతమంది ఇప్పుడు తను ఈ సినిమా కాదండి, పక్కన చాలా మంది ఇండస్ట్రీతో మీట్ అవుతుంది. ఎవ్రీబడి వెళ్ళినా పాజిటివ్ కన్నా నెగిటివ్ ఎక్కువ చెప్తారు. ఆ నెగిటివ్ ఎంత చెప్పినా కాదని వాళ్ళతో పాజిటివ్ చెప్పించేలాగా ఈ సినిమాని సోలోగా ప్రమోట్ చేస్తూ ఇంకా ఫ్యాన్స్ని ఎంగేజ్ చేయాలని నిన్న నైట్ కూడా 1 o'clock Twitter space వెళ్ళి ఏదో చాట్ చేశారు. నేను చూస్తే ఇప్పుడు 1 o'clock 1:30 night నిద్రపోకుండా ట్విట్టర్ స్పేస్ వెళ్ళి ఎంగేజ్ చేశారు. So thank you Nidhi, thank you so much. ఇంతకాలం వెయిట్ చేసిందనుకు, ఒక నమ్మకంతో వెయిట్ చేసిందందుకు. I didn't know because నాకంటే మీరే ముందు సినిమాలు ఎంటర్ అయ్యారు. నాకే ఇంత టఫ్ అంటే మీకు చాలా tough. Your affirmations are strong, it will work డెఫినెట్గా. అలాగే ఈ సినిమా గురించి ముందుగా చెప్పాలంటే మా నాన్నగారి గురించి చెప్పాలి. ఏఎం రత్నం గారు ప్రాజెక్ట్ స్టార్ట్ చేసినప్పుడు నాన్నగారికి మన కళ్యాణ్ సార్కి ఒక మంచి రిలేషన్షిప్ ఉంది. వాళ్ళిద్దరు రిలేషన్షిప్ అది ఏంటి నేను గెస్ట్ చేయలేను. నేను ఎక్కువ మాట్లాడుకోరు, కానీ ఇద్దరికి ఒకరంటే అంత ఇష్టం. ఖుషీలో స్టార్ట్ అయింది. వాళ్ళిద్దరు మాటలు నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే, ఒకటి మా నాన్నగారు కళ్యాణ్ గారి ఫ్యానా లేదా కళ్యాణ్ గారు నాన్నగారి ఫ్యానా, నాకు ఇంకా కన్ఫ్యూషన్. ఇద్దరు ఒకరొకరు అంత కాంప్లిమెంట్ ఇచ్చుకుంటూ ఉంటారు. సో బంగారం చేసాం. దాని తర్వాత ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు మళ్ళీ నాన్నగారు ఇది ఫస్ట్ సినిమా లాగా స్టార్ట్ చేశారు. సినిమా వెళ్తుంది వెళ్తుంది. ఒకరోజు నేను వచ్చి నాన్నగారు తమ్ముడికి ఏజ్ అవుతుంది పెళ్లి చేయాలని, ఈ సినిమా తర్వాత మీకు నీ ఆపరేషన్ చేసుకోవాలి, ఇది ఈ సినిమా తర్వాత ఏం చేయాలన్నా ఈ సినిమా తర్వాత ఈ సినిమా హిట్ కొట్టే మిగతా స్టెప్ అని అటు చెన్నై కూడా వెళ్లకుండా ఇక్కడే లాక్ అయిపోయి హైదరాబాద్లో ఉంటూ ఒక కసి అని వచ్చి, కసికి మించి ఇంకా వేరే వర్డ్ లేదు. ఆ వర్డ్ ఏంటంటే మా ఏఎం రత్నం గారు అంత పోరాటం చేసి ఈ సినిమాని స్ట్రాంగ్గా బిలీవ్ చేసి చేశారు. ఆయన కోసమైనా ఈరోజు ఈ special shows screening first time అనుకుంటాను, 500 స్క్రీన్ ఇంకా ఫ్యూ అవర్స్లో సినిమా రిలీజ్ అవబోతుంది. 500 to 600 screens release అవుతుంది, అన్ని హౌస్ఫుల్స్. సో ఇదన్నిటికీ కారణం ఆయన డిటర్మినేషన్, ఆయన గోల్. ఈ ఏజ్లో కూడా ఇంత పెద్ద సినిమా చేయడం ఆయన డ్రీమ్ మిషన్.
ఇది. సో నాన్నగారికి చాలా thanks చెప్పాలనుకుంటున్నాను నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన దానికి. ఎస్పెషల్లీ సినిమా క్లైమాక్స్కి సడన్గా డిజైన్ చేసినప్పుడు పెద్ద బడ్జెట్ అవసరమైంది. అంత పెద్ద బడ్జెట్ ఎలా ఒప్పించాలని అనుకునేటప్పుడు లేదు చేస్తాం, ఆడియన్స్ బయటకు వచ్చేటప్పుడు ఆ ట్రాన్స్లో ఉండాలని నాకు హెల్ప్ చేశారు. చాలా చాలా thanks sir. ఇంకా అలా చెప్పాలి చాలా చెప్పుకుంటూ పోవచ్చు. బట్ ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఫస్ట్ సపోర్ట్ నాకు ఇచ్చింది మన పీకే సారే. ఒక్కసారి పవన్ కళ్యాణ్ సార్ కలిసినప్పుడు మధ్యలో సార్ చాలా బిజీగా ఉన్నారు 2.5 years back. అప్పుడు నేను చెప్పాను, సార్ మీరు అసురన్నం సాంగ్ చూసి ఉంటారు, దానికి ఒక ఫైట్ చేసి ఉంటారు, సారే కొరియోగ్రాఫ్ చేశారు ఆ ఫైట్ని. సో ఆ fight heart and soul for sir అండి, మామూలు ఫైట్ కాదు అది. So almost 57 days sir shoot చేశారు దాన్ని. దాన్ని ఎడిటింగ్ టేబుల్ ఎడిటింగ్ చేయాలంటే it's not easy joke, అంత రష్ చూస్ చేయాలి. బట్ అన్ని చేసి సార్ చూపించిన సార్ వాజ్ వెల్ ఇంప్రెస్డ్. ఒక్క మాట సడన్గా అన్నారు, ఓకే జ్యోతి నువ్వు దీన్ని కంప్లీట్ చేయి, డైరెక్ట్ చేయన్నారు. నాకు నా పైన ల్యాక్ ఆఫ్ కాన్ఫిడెన్స్ అండి ఎంట్రన్స్ అయ్యేటప్పుడు. సో మనకి లైఫ్లో ప్రతి ఒక్కరికి ఒక ఛాలెంజెస్ వస్తాయి, ఒక్కొక్క స్టేజ్ పైన ఒక స్టేజ్ పైన ఒక ఎవరైనా మోటివేట్ చేయాలి. లైక్ ఎలా చెప్పాలంటే మనకి మన పైన నమ్మకం లేకుండా ఇది మనం చేయగలుగుతామనే క్వశ్చన్స్ అన్నీ ఉంటాయి. సో ఆ టైంలో నాలో ఏం చూసారో తెలియదు పవన్ సారు, నువ్వు చేయాలి, నేను నిన్ను నమ్ముతున్నాను అన్నారు. సో నాకు సినిమా హిట్ కావాలి, నువ్వు కరెక్ట్గా చేయాలి, ఇదే చెప్పాను, నీకు ఫుల్ ఫ్రీడమ్ ఇస్తాను, నేను ఒక్కటి ఏం అడగను, కానీ నువ్వు చేసి చూపించాలన్నారు. ఆ రోజు సార్ మాటలో నాకు సార్ కళ్ళలో ఒక ఫైర్ కనిపించిందండి. ఈ హరిహర వీరమల్లు సారు చూసే విషన్ వేరే, ఆ సార్ మైండ్లో ఉండే ఎక్స్పాండెడ్ లెంగ్త్ వేరే, ఇది ఇండియా మొత్తం రీచ్ అవ్వాలి, దానికోసం ఆయన హార్ట్ అండ్ సోల్ ఎఫర్ట్ పెట్టారు. ఆ ఫైర్ నాకులో ఎక్కించారండి. అది ఇప్పుడు దాకా ఆగల. 2.5 years అదే ఫైర్తో ఒక్కరోజు ఒక నిమిషం కూడా క్షణం కూడా పడుకోకుండా దీని మీద కష్టపడి పనిచేశాను. But hats off to PK sir. దాని తర్వాత సార్తో నేను షూటింగ్ జాయిన్ అయినప్పుడు sir deputy CM of Andhra Pradesh. So already sir ఒక పెద్ద స్టార్, ఎలా హ్యాండిల్ చేస్తాం అనుకునేటప్పుడు సార్ నేను కలిసాను, విజయవాడలో కలిసి, సార్ ఇలాగ మీరు ఒక పెద్ద జర్నీలో ఉన్నారు సార్, ఈ టైంలో వచ్చి డేట్ అడుగుతాం చాలా తప్పు సార్ నాది, బట్ నాకు మీ ఆఫీస్ టైమ్స్లో ఒక 2 hours adjust చేయండి ప్లీజ్ అని రిక్వెస్ట్ చేసినప్పుడు సార్ ఓకే అని మీ అందరూ ప్లాన్ చేసి విత్ సార్ పర్మిషన్ అక్కడ పక్కన ఒక షెడ్లో షూటింగ్ స్టార్ట్ చేశాం. స్టార్ట్ చేసినప్పుడు నాకు ప్రతి సెకండ్ సార్ వచ్చి వెళ్ళేటప్పుడు నా మైండ్లో ఒక గిల్టీగా ఉండేది ఏంటంటే, ఆయన టైం ఆయనది కాదు, సార్ టైం మొత్తం పబ్లిక్ టైం, సార్ ఒక పబ్లిక్ సర్వెంట్, ఆ టైం మన కోసం ఇస్తున్నారు. సో నేను ఇక్కడ షూటింగ్ ఒక 1 hour late చేస్తే అక్కడ చాలా సార్ చేయాల్సిన సోషల్ పని లేట్ అయిపోద్ది, సో ఆయన చేయాల్సిన పబ్లిక్ కాంట్రిబ్యూషన్ లేట్ అయిపోద్ది అని ప్రిసైజ్గా సార్ రాకముందు లైటింగ్ రెడీగా ఉంటుంది. అక్కడ ఉండే ఆర్టిస్టులు మా రఘుబాబు గారు చెప్తారు, అక్కడ ఉండే ఆర్టిస్ట్ ఒక 10 రిహర్సల్ చేసి స్పాట్ అని మొత్తం కొరియోగ్రాఫ్ చేసి ఒక సార్ రాగానే కరెక్ట్గా ఆయన టైంతో షూట్ చేసి చేశాను. So I'm very happy with that. దీంట్లో ఒక 2-3 లైవ్ ఇన్సిడెంట్ జరిగిందండి, ఆల్రెడీ చెప్పినాను మళ్ళీ చెప్తున్నాను.
ఇందులో ఒకరోజు ఇన్సిడెంట్ ఏంటంటే, సార్ కరెక్ట్గా 9 అంటే 9కి వచ్చేస్తారు. 9కి అందరు రెడీ ఆర్టిస్టు. సేమ్ మన రఘుబాబు గారు ఇంకో ఆర్టిస్ట్ సునీల్ ఎవరు 12 o'clock వెళ్ళిపోవాలి, 12 o'clock వెళ్ళిపోవాలి డేట్ అని. So 9 to 11 12 3 hours shoot. Sir 9కి వచ్చేసారు, కానీ షార్ట్కి రాలా. నాకేమో టెన్షన్, వీళ్ళు వెళ్ళిపోతారు ఇంకా ఎలా తీయాలి సీన్ అని. 9:30 అయింది, 9:45 అయింది. సార్ ఏం చేస్తారు కెరవాలో చూస్తే కొంచెం టైర్డ్గా పడుకున్నారు. ఆయన టైర్డ్గా ఉన్నా నేను పక్కన నిల్చుని సార్ అన్నాను, లేచి చూసారు. ఆ టైర్లో కూడా వచ్చి నాకు సీన్ ఫినిష్ చేశారు. వీళ్ళు వెళ్ళిపోయారు. నా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉండింది. 1 o'clock ఆ సార్ వెళ్ళిపోయింది. హ్యాపీనెస్ ఫోన్ ఆన్ చేస్తే అప్పుడు అనిపించింది, సారు కనక దుర్గమ్మ టెంపుల్లో మార్నింగ్ వెళ్ళి అక్కడ మెట్లని కడిగి తుడిచి వచ్చేటప్పుడు కొంతమంది ప్రాబ్లమ్ని సాల్వ్ చేసి, అండ్ అంతకంటే పెద్ద మూమెంట్ ఏంటంటే సార్ ఆ నవరాత్రులు మొత్తం ఫాస్టింగ్లో ఉన్నారు, ఏం తినకుండా ఫాస్టింగ్లో ఉన్నారు. సో అంత టైంలో పడుకున్నాయి నేను లేపోయినా నాకు చాలా గిల్టీగా ఫీల్ అయ్యాను. సో ఆయన మెంటల్ పవర్ ఎవరికి రాదండి, అంత స్ట్రెయిన్ ఎవరికి రాదు. సో అప్పుడు కూడా ఆలోచించి మీరు చెప్పాను నేను, నన్ను ప్రెషర్ పెట్టకండి, ఫుల్ డేట్స్ నాకు ఇవ్వండి అని. అలాగే ఈ సినిమాలో రఘుబాబు గురించి చెప్పాలి. ఈ పిక్చర్కి ఒక సెకండ్ హీరోయిన్ అంటే రఘుబాబు గారు అండి. సినిమా మొత్తం సార్తోనే ట్రావెల్ అవుతూ ఉంటారు, ప్రతి దగ్గర ఒక పంచ్లు, హ్యూమర్ డైలాగ్స్. అండ్ ఇంకో విషయం కూడా చెప్పాలండి, సార్ పోలికల గురించి చెప్పాలి, సార్ చేసిన రిజంబుల్స్ గురించి చెప్పాలి. ఇటు తమిళనాడులో ఇంతకుముందు స్ట్రాంగ్గా బిలీవ్ ఏంటంటే ఫిల్మ్ పర్సనాలిటీస్, పొలిటీషియన్స్, పాలిటిక్స్కి రావటం ఒక డెకేడ్కి ముందు, 5 decades ముందు ఇటు తమిళనాడులో జరిగింది, ఇక్కడ ఆంధ్రాలో జరిగింది. ఈ పిక్చర్లో అప్పుడు నేను రైటింగ్ స్టార్ట్ చేసినప్పుడు నాకు పెద్ద ఇన్స్పిరేషన్ వచ్చి ఎంజీఆర్ అండి. ఎంజీ రామచంద్ర ఎంజీఆర్ అక్కడ తమిళనాడు స్టేట్ సీఎం. ఆయన పాలిటిక్స్కి వచ్చి సీఎం అయిన తర్వాత కూడా ఆయన డైరెక్ట్ చేసి సినిమాలు చేశారు. కానీ ఆయన సినిమాలన్నీ ఫోక్ సినిమాలు, నాడోడి మన్నన్, ఆయిరతిల్ ఓర్వన్, దాని తర్వాత ఎంగ విట్టిపిల్లై అని పెద్ద హిట్స్ ఇచ్చారు. ఆయన్ని ఆ టైం కాదు ఇప్పుడైనా సరే ఆయన దేవుడు అంటారు, ఎంజీఆర్ని ఒక దేవుడు అంటారు. ఎందుకంటే ఆయనతో పనిచేసిన వాళ్ళు, ఆయన వల్ల బాగా ఉండిన వాళ్ళు ఇప్పుడు కలిసినప్పుడు పెద్ద పెద్ద ఆర్టీఓస్, జడ్జెస్ వాళ్ళందరూ కొన్ని రకరకాల స్టోరీలు చెప్తారు. ఏంటంటే ఆయనకి ఎవరైనా ఎదురు వెళితే వాళ్ళు ఏ అడుగుతారో బ్లెస్సింగ్స్ లాగా ఇచ్చేస్తారు. సో ఆయన పిల్లలు లేరు, బట్ ఆయన మొత్తం తమిళనాడు స్టేట్ని ఆయన సొంత పిల్లలాగా ఓన్ చేసుకుని ఒక డెకెట్ రూల్ చేశారు. సో అలాగే సేమ్ పోలికలు సార్తో చూసింది అంటే ఇంకా ఒక స్టెప్ పైకి వెళ్ళి ఎదురు కాదు సార్ ఎదురెళ్ళి హెల్ప్ చేస్తారు అందరికీ. సో మన ప్రాబ్లం ఆయన ప్రాబ్లం అనుకుంటారు. నాకు ఆపర్చునిటీ ఇచ్చినప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నాకు ఎంత టాలెంట్ ఉన్నా లేకపోయినా సార్ సార్ అని నమ్మారు. సరే నేనున్నాను చూసుకుంటాను, నేను స్క్రీన్ మీద వస్తే మన ఫ్యాన్స్కి నచ్చుతుంది, ఆయనకి అంత మెంటల్ ఇది. దానికోసం fight skills and physical strain. ఇటు షూటింగ్ స్పాట్కి వచ్చిన తర్వాత
అర్థమైపోయిందా? Hold your horses. కాసేపు కాసేపు, just no problem sir, you can conclude your speech. No.
ఈ స్టేట్కి రాకూడదని సార్ నా పేరు. మన ఆందిని ఆపగలుగుతామా? ఆపలేం. అలాగే ఈ సినిమాలో సార్ ప్రతి మూమెంట్, ప్రతి యాక్షన్ మీరందరూ స్కోర్ చేస్తారు సినిమా థియేటర్లో.
Yes sir, Deputy Chief Minister of Andhra Pradesh.